హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. మీ అందరితో పాటు మేము కూడా బాగున్నాము. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబా గోధుమ రైస్ అండి. ఈ సాంబా గోధుమ రైస్ తోటి రెండు రకాల రెసిపీస్ తయారు చేసి చూపించాను. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా మనం వీటిని తీసుకొని నానబెట్టుకోవాలి. అంటే ఇవి ఈ గోధుమలు చూసారా ఒకసారి? మన గోధుమలు ఉంటాయి కదా, ఆ గోధుమలకి ఈ గోధుమలకి కొంచెం తేడా ఉంది కదా. ఇవి ఒరిజినల్గా పొట్టు తీయకుండా ఉన్నటువంటి గోధుమలు. ఇవి సాంబా గోధుమలు అంటారు వీటిని. మొన్న వీటి రవ్వతోనే మాకు రెసిపీ తయారు చేసి చూపించాను కదా. ఇవి డైరెక్ట్ గోధుమలు అన్నమాట, సాంబా గోధుమలు. ఇప్పుడు వీటితో నేను మీకు ఇంకో రెసిపీ తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా వీటిని తీసుకొని మనం కడిగి పెట్టుకోవాలి. అందుకు ఒక బౌల్ అయితే తీసుకోవాలి. అట్లా ఏదైనా ఒక బౌల్ కానీ, ఏదైనా ఒక పాత్ర కానీ, ఏదైనా ఒకటి తీసుకొని మనకు కావాల్సినటువంటి ఈ గోధుమలు ఇందులో వేసుకోవాలి. నేను 2 గ్లాసులు గోధుమలు తీసుకున్నాను. ఇలా తీసుకున్నటువంటి గోధుమల్లో వాటర్ పోసి ఒకటికి రెండు సార్లు మంచిగా కడగాలి. ఈ ముడి బియ్యం అంటారు కదా, అలా ఉంటాయి అన్నమాట ఈ గోధుమలు. నేనైతే 2 సార్లు కడుగుతున్నాను. ఇలా కడిగి పెట్టుకున్నటువంటి గోధుమల్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. అంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి వీటిని. ఎందుకంటే నానబెట్టుకుంటే డైరెక్ట్గా వండితే మాత్రం చాలా టైం పడుతుంది. ప్లస్ అది ఉడికాక కూడా తినేదానికి కూడా బాగుండదు. నానబెట్టి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. గోధుమలు అయితే బాగా నానాయి. ఒకవేళ మీకు తొందరగా కావాలనుకుంటే కనుక నైట్ టైం కూడా నానబెట్టుకోవచ్చు. మంచిగా నానాయి. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ సాంబా గోధుమలు రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకోవాలి. పాత్ర పెట్టుకొని ఇందులో మనం గోధుమలు ఎన్ని తీసుకున్నామో అన్ని వాటర్ వేసుకోవాలి. అంటే నేను గోధుమలు అయితే 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 2 గ్లాసులకి వాటర్ కరెక్ట్గా పోసుకోవాలి. అంటే 4 గ్లాసులు తీసుకోవాలి. ఇప్పుడు నేను హాట్ వాటర్ తీసుకుని కొంచెం తొందరగా ఉడుకుతాయని హాట్ వాటర్ తీసుకున్నాను, 4 గ్లాసులు. ఇప్పుడు ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫుల్ ఆన్ మీద పెట్టుకొని మరిగించుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పెట్టుకొని ఆయిల్ సాల్ట్ వేసాము కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇలా మరిగే వరకు ఉంచుకోవాలి. ఫుల్ ఆన్ మీద పెట్టి మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ మరిగే టైంలో నానబెట్టుకున్నటువంటి గోధుమలను వేసుకోవాలి. ఇప్పుడు వాటర్తో కూడా వేసేసుకోవాలి. మనం ముందు గోధుమలు నానబెట్టుకోవడానికి వాటర్ వేసాము కదా, ఆ వాటర్తోనే వేసేసుకోవాలి. ఈ గోధుమలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇవంతా కూడా ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇట్లా పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చే వరకు అయితే ఫుల్ ఆన్ మీద ఉంచుకోవాలి.
చూడండి, ఇలా వస్తుంది కదా. ఇప్పుడు మిడిల్ ఫ్లేమ్ మీదకి మార్చుకోవాలి. ఉడికేసరికి కొంచెం టైం తీసుకుంటుంది. మంచి ఎనర్జీ ఫుడ్ అండి ఇది. మధ్యలో ఒకసారి చెక్ చేద్దాం ఎంతవరకు వచ్చిందనేది. చూడండి, మంచిగా ఇలా 70% అయితే ఉడికింది. కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఇంకేలోపు మొత్తం కూడా ఉడికిపోతుంది. నీరు అనేది ఉంది. ఇప్పుడు మనం రైస్ వండుకునేటప్పుడు వాటర్ లేకుండా ఎలా వండుకుంటామో అలా ఇది కూడా వండుకోవాలి. కాకపోతే ఇదేంటంటే దీని ప్రాసెస్ ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది. చూడండి, ఇదైతే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇలా ఉడకడం కూడా చూస్తారు కదా, ఇలా విప్పారినట్టు రావాలన్నమాట అన్నము, అంటే గోధుమ అన్నం ఇది ఇలా విప్పారినట్టు రావాలి. ఇది ఇంక ఇప్పటితో స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఇలాగే ఉంచుకోవాలి. సాంబా గోధుమ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చింది. నీరైతే కాదు ఇది. ఇప్పుడు మనం ఆయిల్ వేసాము కదా, ఆ ఆయిల్ వల్ల అలా కనిపిస్తుంది. చూడండి, ఇలా విప్పారినట్టుగా ఉడకాలి. ఇలా ఉడికితే కనుక మనకు తినడానికి కూడా బాగుంటుంది. ఇది అన్ని కర్రీస్లో బాగుంటుంది, నాన్ వెజ్ కానీ అలాగే వెజిటేరియన్ అన్ని కర్రీ పచ్చళ్ళు అన్ని కర్రీస్లో కూడా బాగుంటుంది. ఇందులోకి నేను పప్పు చేస్తాను, పప్పు వేస్తున్నా. అలాగే టొమాటో పచ్చడి. ఇది డైరెక్ట్గా ఇలాగ తినవచ్చు. మామూలుగా మనం రైస్ ఎలా తింటామో అలా ఒక కప్ రైస్ దీన్ని పెట్టుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి ఇంకా బాగా మంచిది. అలా అన్ని ఏజ్ల వారు కూడా తినవచ్చు దీన్ని. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు దీనివల్ల. ఇంకా అంటే తినడానికి టైం లేక అలానే కూర్చొని వర్క్ చేస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుందంటే తొందరగా ఆకలి అనేది అనిపించదు. ఇది తినడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు దీంతో మీకు మరో రెసిపీ తయారు చేసి చూపిస్తాను. ఇది ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇప్పుడు మరో రెసిపీ తయారు చేసి చూపిస్తానని చెప్పాను. మరో రెసిపీ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఆల్రెడీ అది ఉడికించుకున్నాం కదా, ఆ ఉడికించుకున్న దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం పులిహోర టైప్లో చేసుకోవాలి. పులిహోర టైప్లో చేసుకోవాలంటే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. సాంబా గోధుమల అన్నంతో ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఎండుమిర్చి 4-5 ఎండుమిర్చి తీసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పసుపు హాఫ్ స్పూను. ఇక్కడ ఏ రైస్ అయినా చేసుకోవచ్చు దీంతో. మ్యాంగో రైస్, అలాగే లెమన్ రైస్, అలాగే చింతపండు పులిహోర అలా ఎలా చేస్తామో అలానే చేసుకోవచ్చు వీటితోటి కూడా. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పల్లీలు వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే పచ్చి కరివేపాకు లేదు, రెండు కరివేపాకు వేసాను. అలాగే 10 పలకల వరకు జీడిపప్పులు, ఇవన్నీ వేయించుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ అందులో వేసింది కాబట్టి గమనించుకొని కొంచెం వేసుకోవాలి. అలాగే ఇంగువ కొంచెం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, పల్లీలు, జీడిపప్పు, తాలింపు అంతా కూడా వేయించుకున్నాక ఇప్పుడు తురుముకున్నటువంటి మ్యాంగో వేసుకోవాలి. అంటే నేను తీసుకున్నటువంటి గోధుమ రైస్కి ఇది సరిపోతుంది. ఇది ఇలా తురుముకొని వేసుకోవాలి. కొంచెం ఇది మ్యాంగో వేసుకున్నాక ఒక 4-5 మినిట్స్ ఉంచుకోవాలి తాలింపులో. చూడండి, తాలింపు అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ తాలింపుని తీసి ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి గోధుమ రైస్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మనకు కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు ఇందులో. ఈ తాలింపు అంతా అయ్యింది కదా, ఇప్పుడు ఈ తాలింపు అంతా తీసి ఇందులో వేసుకోవాలి. అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది డైరెక్ట్గా తినవచ్చు, దీన్ని ఇలానే తినవచ్చు. లేదు మనకి ఏదైనా కర్రీస్ కావాలనుకుంటే అలా కర్రీస్ కూడా వేసుకొని తినవచ్చు. ఇలా తిన్నా కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అంటే పల్లీలన్నీ వేసాము కదా, తాలింపు అంత బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. సాంబా గోధుమలు తీసుకొచ్చుకుని ఉడకబెట్టుకుంటే కనుక ఆ ఉడికించుకున్నటువంటి గోధుమలతోటి మనకి కావాల్సినటువంటి రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. మంచి చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. ఇంతే అండి, మ్యాంగో సాంబా గోధుమ రైస్ అయితే రెడీ అయ్యింది. చూడండి, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ వీటికి అన్ని విధాలా తినవచ్చు. లంచ్కి కూడా తినవచ్చు. దీన్ని ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇదైతే మ్యాంగో పులిహోర చేస్తా. ఇదైతే డైరెక్ట్గా తినవచ్చు. ఇది ఇందులో అయితే అన్ని ఆల్ కర్రీస్ వేసుకుని తినవచ్చు, అన్ని బాగుంటాయి. ఇది డైరెక్ట్గా ఇలా తినవచ్చు, లేదనుకుంటే కర్రీస్ కూడా వేసుకుని తినవచ్చు. సాంబా రవ్వ, సాంబా గోధుమలు అనేటువంటి మూడు రకాలుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి సాంబా గోధుమలు, ఇవి వచ్చి సాంబా గోధుమ రవ్వ. దీంతో మొన్న రెసిపీ కూడా చేసి పెట్టాను. ఇంకొక రవ్వ ఉంటుంది, అదైతే ఇప్పుడు ఇంట్లో లేదు చూపించడానికి. అది ఇంకా కొంచెం చిన్నగా ఉంటుంది. మీరు ఏది తీసుకున్నా కూడా రెసిపీ చేసుకోవడానికి మాత్రం అన్ని విధాలుగా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా హెల్తీ ఫుడ్ ఇది. అందరూ కూడా అన్ని వయసుల వారు కూడా తినవచ్చు వీటిని. ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరూ కూడా ఈ రెసిపీస్ని తయారు చేయండి, చాలా బాగుంటున్నాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందరూ ట్రై చేయండి. అందరూ తప్పనిసరిగా ట్రై చేస్తారని అనుకుంటున్నాం. Thank you, thank you for watching.